Period అంటే అస్సలు సీరియస్నెస్ లేదు. Hi Shruti. Shruti, I heard you're missing periods.
What?
College means it's all fun and games, I know that, but it's very risky you know. ఒక్క పీరియడ్ మిస్ అయినా మన ఫ్యూచర్ మొత్తం పాడైపోద్ది.
ఎవర్రా వాళ్ళు?
వాళ్ళే.
ఎవడ్రా అదే?
ఏ చిన్న మ్యాటర్ బా, నువ్వు ఫోన్ చూసుకో, ఆ సంగతి మేము చూసుకుంటాం.
వస్తున్నాను రా.
ఏంటి అంకుల్, పేరెంట్ టీచర్ మీటింగ్ వచ్చారా?
నేను వచ్చింది మీటింగ్ కాదురా, ఫైటింగ్కి.
బా జోకు బాగుంది, సినిమాలో పెట్టచ్చు. సినిమా అనగానే సైలెన్సర్ తీస్తారు.
ఇన్షర్ట్ చేసుకున్నానని ఇన్నోసెంట్ అనుకున్నారా? నా కొడుకు సాఫ్ట్వేర్, నేను హార్డ్వేర్.
నువ్వు సైలెన్సర్ ఇస్తే మేము భయపడాలనా? అసలు మా గ్యాంగ్ ఎంతమంది ఉన్నారో చూసుకో మంచిగా.
నువ్వే ఒకసారి చూడు బే.
పిచ్చి
మా గ్యాంగ్ చూస్తే షాక్ అవుతావు. రే వద్దురా మావా, భయమేసి బ్యాక్గ్రౌండ్కి వెళ్ళిపోయారు.
బ్యాట్లు ఎవరు లేరు,
నువ్వేదో మేనేజ్ చేయి, మేనేజ్ చేయి.
అయినా వీళ్ళంతా సెవెంటీస్ బ్యాచ్ రా.
అవునా?
ఏమంటే అని కూడా తిరుగుతా ఉంటారు.
నాకు ఎందుకు ఎయిటీస్ బ్యాచ్ అనిపిస్తుంది.
ఇదా అవుట్డేటెడ్ బ్యాచ్.
మీరు రెడీ అంకుల్? నాకు ఇదే కాదు, కరాటే కూడా వచ్చు,
కుంఫు కూడా వచ్చు. చేద్దామా?
నాకు అవేవి రావు, బాగా కుమ్మడం వచ్చు. ఇంకొక్కసారి నా కొడుకు జోలికి వచ్చారంటే ఒక్కొక్కటి సైలెన్సర్లు పగిలిపోతాయి, జాగ్రత్త.
ఇడియట్, లోఫర్, నేను ఎంత ఎంబారసింగ్ ఫీల్ అయ్యానో తెలుసా?
ఏ లైట్ తీసుకోవే. వాడన్నదానికి స్పెల్లింగ్ తప్ప మీనింగ్ ఏంటో కూడా వాడికి తెలుసుండదు. ఇదంతా నందుగడి బ్యాచ్ చేసిన పని. అది తెలియక అనవసరంగా నువ్వు అందరి ముందు వాడిని కొట్టి అవమానించావు. అయినా వాడు చాలా ఇన్నోసెంటే.
మరీ అంత ఇన్నోసెంట్గా ఎవరుంటారే? నేను నమ్మను.
నా మాట విని రేపే వెళ్ళి వాడికి సారీ చెప్పు.
సీరియస్లీ?
వెళ్ళవే, నీకే అర్థమవుతుంది.
Okay. Hello, excuse me.
హాయ్.
హలో.
ఏంటి మాట్లాడడానికి వస్తే అలా వెళ్ళిపోతున్నా?
ప్రిన్సిపల్ పీరియడ్ ఉంది నాకు. ఒక్క పీరియడ్ మిస్ అయినా మన ఫ్యూచర్ మొత్తం పాడైపోద్ది.
యాక్చువల్గా యాక్చువల్గా నేను మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను. I'm really sorry.
It's okay.
నన్ను ఎక్స్క్యూజ్ చేసినట్టేగా? అమ్మయ్యా. By the way by the way I'm Shruti. Friends?
No thanks.
No thanks? నాతో ఫ్రెండ్షిప్ చేయాలని ఎంతమంది వెయిట్ చేస్తున్నారో తెలుసా?
నా కోసం ప్రిన్సిపల్ వెయిట్ చేస్తున్నారు తెలుసా?
షాక్ లాగా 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 షాక్ లాగా లాగా షాక్ లాగా.
అదేంటి నాలాంటి అందమైన అమ్మాయి ఫ్రెండ్స్ అంటే నో thanks అని వెళ్ళిపోతున్నాడు?
అందుకే వాడు ఫస్ట్ ర్యాంక్. అమ్మాయిలకి లుక్ కాదు కదా, కనీసం బుక్స్ కూడా ఇవ్వడు. అలాంటి వాడు నీతో ఫ్రెండ్షిప్ ఎందుకు చేస్తాడు? లైట్ తీసుకో.
అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చెయ్యడా? వీడెవడో కొత్తగా ఉన్నాడే, స్టడీ చేయాలి.
ఎదిగో నాన్న Boost.
Thank you mummy.
Okay help చేసి పెడతావా? నాన్న రావడానికి లేట్ అవుతుంది, నాకు కూడా ఒంట్లో బాగలేదు. నువ్వు మార్కెట్కి వెళ్ళి ఈ లిస్ట్లో అన్నీ తీసుకురా.
మార్కెటా? ఎక్కడుంటుంది మమ్మీ?
రాజు ఎక్కడికి వెళ్తున్నాడు?
టొమాటోస్. టొమాటో ఎంత?
ఇరవై రూపాయలు.
ఒక్కటి ఇరవయా?
ఈడెవడో బకరాలా ఉన్నాడు.
ఒక్కటి కాదురా, కేజీ ఇరవై.
ఎంత అడిగితే అంత ఇవ్వకు, భాగ్యం చేయాలి.
ఇరవై అయితే చాలా ఎక్కువ అయిపోద్ది. నైన్టీన్ ఇస్తా. ఓకే అయితే చెప్పండి, లేకపోతే పక్క షాప్కి వెళ్ళిపోతా.
తీసుకో బాబు, నైన్టీన్. నువ్వు మంచోడివి.
అలా అయితే ఓకే. Nineteen into twenty pieces equals to three eighty rupees.
బాబు. పచ్చివి ఎందుకు, పండ్లు వేసుకోవచ్చు కదా.
అవును, పళ్ళు అయితే ఏం ఎక్స్ట్రా తీసుకోరు కదా?
లేదు బాబు, ఆల్రెడీ ఎక్స్ట్రా ఇస్తున్నావు కదా బకరా.
ఇదిగోండి three eighty rupees. Okay bye.
బాబు ఇంతకు నువ్వు ఫస్ట్ ర్యాంకా?
అవును అంకుల్, మీకెలా తెలుసు?
అంటే కొన్ని ఫేసులు చూస్తే అలానే. నా దేవుడు రా బాబు.
ఫోర్ కోకోనట్స్ ఇవ్వండి.
మంచి కాయలు తీసుకోండి బాబు.
హే, కాయలు ఎందుకు, నాకు పళ్ళు కావాలి.
కొబ్బరి పళ్ళ? పళ్ళేంటి?
మీకే తెలీదా?
ఆహా.
సర్లేండి ఓకే, ఒక రోజు ఆగితే ఇవే పళ్ళు అవుతాయి.
బాబు ఇటు రండి. మీరు ఫస్ట్ ర్యాంకా?
మీకు కూడా ఎలా తెలిసిపోయింది?
కింద టమాటాలు పైన టెంకాయలు వేసినప్పుడే అర్థమైంది.
మా మమ్మీ ఇదే ఆర్డర్లో రాశారు, ఇదే కరెక్ట్.
ఆ, ఎక్కువ చదివితే ఉన్నమతి పోతుందంటే ఇదేనేమో.
నెక్స్ట్ ఓ కేజీ పెద్ద మిరపకాయలు ఇవ్వండి.
కేజీ పెద్ద మిరకాయలు అందులో పట్టవు.
అవునా? ఓకే, అయితే ఓ కేజీ చిన్న మిరపకాయలు ఇవ్వండి.
వారిని నువ్వు.
నేను ఫస్ట్ ర్యాంకే. ఆల్రెడీ ఇక్కడ అంతా ఫేమస్ అయిపోయాను తెలుసా.
గీత చెప్పింది కరెక్టే. ఇక్కడున్నావా? ఏరా, అమ్మాయిలతో ఫ్రెండ్షిప్పే చేయవా? నా గ్లామర్ చూపించి నెక్కిస్తాను చూడు.
Sin C plus cos C plus C equal to C.
Raju, నేనొక విషయం అడుగుతాను, చెప్తావా?
Oh, you can ask any question, any subject, I will answer.
ఆహా, subject గురించి కాదు, Object గురించి.
Cos C equals to C. ఆబ్జెక్టా? Sin C by cos C equals to tan C.
By the way, how am I looking?
One by cos C equals to sec C.
Really?
One by cos C equals to sec C. అది కూడా తెలీదా? సింపుల్ ట్రిగ్నోమెట్రీయే కదా.
అయ్యో, అది కాదు రాజు, నన్ను చూసి చెప్పు.
మామూలుగానే ఉన్నావే. One by cos C equals to
నాన్న రాజు, క్లియర్గా చూసి చెప్పు.
కొత్త కాలేజ్ ఐడి కార్డ్ నేనే డిజైన్ చేశాను.
అయ్యో, చూడాల్సిన వదిలేసి వదిలేయాల్సినవి చూస్తున్నాడే. ట్యూబ్లైట్. రాజు, నీ నెంబర్ చెప్పు.
Zero four zero two seven three eight two three four.
Land లైనా? నీ దగ్గర మొబైల్ లేదా?
మొబైలా? డాడీ దగ్గర ఉందిగా.
My number.
అయ్యయ్యో, దీని మీద రాసావా? పొద్దు నుంచి రాస్తున్నా, ఇప్పుడు మళ్ళీ మొత్తం రాయాలి. ఛా!
చించేశాడా? ఇప్పటికైనా అర్థమైందా వాడు ఫోర్ జీ కాదు పార్లేజీ అని?
అవును, వాడికిది చాలదు, ఇంకొంచెం డోస్ పెంచాలి. హాయ్.
హాయ్ నాన్న. ఓ
వీడెవడ్రా బాబు? ఇప్పుడు ఎలా చెప్పాలి? డేట్
నాతో ఎస్ ఎస్ ఎస్
డేట్ రాసావేంట్రా?
ఈరోజా? ఓ my God.
అది కాదు, వేరే.
ఓ ఆ డేటా.
డేట్ అంటే ఇది కాదురా, ఇది కాదురా, ఇది కాదురా.
నన్ను కదా.
శృతి అవుట్.
నిజంగా డేట్ అంటే తెలీదా?
డేట్ అంటే అదే, నువ్వెప్పుడూ తినలేదా?
అయ్యో, అది కాదు డేట్ అంటే. అమ్మాయి అబ్బాయి కలిసి బయటకు వెళ్ళడం, కాఫీ షాప్, లాంగ్ డ్రైవ్, సినిమాలకి, lot of fun.
No no, అవన్నీ బ్యాడ్ హ్యాబిట్స్. అలా చేస్తే పర్సంటేజ్ తగ్గిపోద్ది.
అయ్యో, ఈ స్వాతి ముత్యంగాడికి ఎలా చెప్తే అర్థమవుతుందిరా బాబు. హ్మ్. ఆమ్, రాజు, ఇప్పుడు నీ పర్సంటేజ్ ఎంత?
Ninety five percent.
ఎప్పుడు చదువుతూనే ఉంటావే, మరి హండ్రెడ్ పర్సెంట్ రావాలి కదా, నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చిందెందుకు?
కదా?
Where's the five percent?
ఆ ఫైవ్ పర్సెంట్ ఎక్కడికి వెళ్ళిపోయింది?
Because you missed on something.
Something.
Something something.
మరి హండ్రెడ్ పర్సెంట్ రావాలంటే ఏం చేయాలి?
నేను చెప్పినట్టు చేయాలి.
నువ్వు చెప్పినట్టు చేస్తే నిజంగా హండ్రెడ్ పర్సెంట్ వస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
అయితే ఓకే. ఇప్పుడు ఏం చేయాలి మనం? Hi Shruti, sorry late అయింది.
Hi, nice shirt.
Thank you, మా డాడీ కొనిచ్చారు. అయినా నువ్వేంటి ప్యాంట్ వేసి కూడా మర్చిపోయావు? అయినా పర్లేదు, స్టార్ట్ చేద్దామా?
ఏంటివి?
బుక్స్.
వీడేంటి కాఫీ డేలో బుక్స్ తీసాడు?
ఆ, వాటితో పని లేదు, లోపల పెట్టే.
ఓ ఫస్ట్ ప్రాక్టికల్స్తో స్టార్ట్ చేస్తావా?
అలాంటిదే.
Sir order.
One Boost.
బూస్టా? వీడెవడో లవర్ బాయ్ అనుకుంటే స్కూల్ బాయ్లో ఉన్నాడేంటి?
ఇక్కడ అలాంటివి ఉండవు. Two cappuccinos please.
Okay madam.
Raju, నువ్వు కాఫీ డేకి రావడం ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం. కానీ ఇక్కడ ఎవరు చదువుకోవట్లేదేంటి?
ఇక్కడంతా కంబైన్డ్ స్టడీసే.
ఓహో,
రాజు, లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
ఓ లవ్వా? I know very well. I love my mother, I love my father, I love my country, all Indians are my brothers and sis.
వీడిని వదిలితే నన్ను కూడా సిస్టర్ని చేసేసేలా ఉన్నాడు. Raju, parents love, prayer love కాదు, you know, ఒక అమ్మాయికి అబ్బాయికి మధ్య లవ్.
ఓ అలా కూడా జరుగుద్దా? కానీ ఈ విషయం మా డాడీ నాకు చెప్పలేదే.
అన్ని పేరెంట్స్ చెప్పరు, కొన్ని ఫ్రెండ్స్ చెప్తారు.
మరి?